నెంబర్ 1 డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ద్వాదశ రాసుల వారికి ఈ నెల మొత్తం ఎలా ఉండబోతుంది, వారి ఆ రాసుల వారికి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలానే వాటికి పరిహారాలు ఏమున్నాయి అనే విషయాల్ని మనకి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు త్రికాల భైరవ స్వామి గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు. గురువుగారు, కన్యా రాశి వారికి ఈ నెలంతా కూడా ఎలా ఉండబోతోంది?
మా కన్యారాశి వారికి జూలై నెలలో మనం గమనిస్తే శని 6వ ఇంటున్నాడమ్మా, కుజుడు 8వ ఇంటున్నాడు, రాహువు 7వ ఇంటున్నాడమ్మా. ఇందువల్ల ఈ యొక్క కన్యారాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయమ్మా. అందువల్ల మనం ఏ నిర్ణయం తీసుకున్నా కూడా 10 సార్లు ఆలోచించి తొందరపాటు నిర్ణయాలు కాకుండా సావధానంగా వెళ్తూ ఉండాలమ్మా. పెద్దవాళ్ళు చెప్పిన మాటల్ని గమనిస్తూ ఉండాలమ్మా. అలాగే ఖచ్చితమైనటువంటి వారు స్థిరమైనటువంటి నిర్ణయాలు ఎక్కువగా తీసుకుంటూ ఉండాలమ్మా. ఆరోగ్యపరంగా వారు జాగ్రత్త వహించాలమ్మా. ఎందుకంటే కన్యారాశి వారికి కుజుడు, రాహువు, శని ముగ్గురు కూడా అనుకూలంగా లేరు కాబట్టి కన్యారాశి వారు గమనించి వారు ముందుకు సాగవలసిందిగా మనవి చేస్తున్నానమ్మా. శుభమస్తు.
గురువుగారు, మరి కన్యా రాశి వారు ఎలాంటి పరిహారం చేసుకుంటే వీరికి ఏడాదంతా కూడా మంచి కలుగుతుంది అంటారు?
మా కన్యారాశి వారు ఈ సంవత్సరానికి ఒక్కసారి చేయవలసిన పరిహారాన్ని చెప్తున్నానమ్మా. మనకి నెమలి పించాలు అని దొరుకుతాయమ్మా. ఆ నెమలి పించాల్ని 11గా ఇంటికి ఒక్కసారిగా తెచ్చుకుని ఆ ఇంటి దగ్గర పసుపు గంధం అలంకారం చేసి అక్కడ దగ్గరగా ఉన్నటువంటి దేవాలయం, ఆంజనేయ స్వామి దేవాలయం కావచ్చు, వెంకటేశ్వర స్వామి లేదా అమ్మవారి దేవాలయానికి ఆ నెమలి పించాలు అందివ్వాలమ్మా. అక్కడ ఒక రోజు రాత్రి నిద్ర చేయించి మరనాడు ఇంటికి తెచ్చుకుని దైవస్థానం ఉంటుందమ్మా. ఆ దైవస్థానం పక్కన ప్రతిష్ఠింపజేసుకోవాలమ్మా. ఈ సంవత్సరం అంతా కూడా వారు ఉదయాన్నే స్నానం అయిన వెంటనే వారు ఏదైనా వ్యవహారం రీత్యా బయటికి వెళ్ళేటప్పుడు ఆ నెమలి పించాలకి నమస్కారం చేసుకుని వెళితే వారికి ఉన్నటువంటి గ్రహపీడలన్నీ కూడా తొలగిపోయి అత్యద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారమ్మా కన్యారాశి వారు. శుభమస్తమ్మా.
గురువుగారు, మరి కన్యా రాశి వారు ఏ దైవాన్ని ఆరాధించాలి, అలానే ఏ మంత్రాన్ని జపించాలి?
అమ్మా కన్యారాశి వారు ఈ యొక్క గణపతమ్మ అంటే విఘ్నాలు తొలగించేవారు ఎవరయ్యా అంటే మహాగణపతమ్మ. అందుకుని ప్రతి మంగళవారము కూడా సావకాశం ఉన్నప్పుడు ఈ సంవత్సరం అంతా కూడా గణపతి ఆరాధన చేయడం చాలా మంచిదమ్మా. ఓం గం గణపతయే నమః. మళ్ళీ చెప్తున్నానమ్మా, ఓం గం గణపతయే నమః.
అనే మహామంత్రాన్ని వారు విడవకుండా వారానికి ఒక్క మారు మంగళవారం రోజున ఉదయాన్నే స్నానం చేసి చక్కగా దైవస్థానం మీద కూర్చుని 108 సార్లు ఓం గం గణపతయే నమః అనే మహామంత్రాన్ని జపించడం, మాంసాహారానికి మంగళవారం దూరంగా ఉండడం, అలాగే బ్రహ్మచర్యం పాటించడం, భూశయనం చేయడం, ఇటువంటివన్నీ కూడా కన్యారాశి వారు చేస్తే యోగప్రదంగా ఉంటుందమ్మా. శుభమస్తు.
సార్, మరి కన్యా రాశి వారు ఏ దైవిక వస్తువుని ధరిస్తే వీరికంతా కూడా శుభం కలుగుతుంది అంటారు?
అమ్మా కన్యారాశి వారికి ఇక్కడ చూపెడుతున్నానమ్మా. ఈ యొక్క మాల చాలా విశేషమైనటువంటిదమ్మా. ఇది దైవికంగా సైంటిఫికల్గా ఉన్నటువంటి మాలమ్మ. దీన్ని కరాంగుళిక మాల అంటారమ్మా. ఈ యొక్క కరాంగుళిక మాల మా త్రికాల భైరవ పీఠం నందలి చక్కగా సిద్ధింపజేసి మీ అందరి గురించి అంటే కన్యారాశి వారి గురించి వరప్రసాదం కింద సిద్ధంగా ఉంచామమ్మా. దీన్ని మీరు పొంది మేము చెప్పినటువంటి నియమాలన్నీ కూడా పాటించి మీరు ధరించిన ఎడల ఈ సంవత్సరం అంతా కూడా పట్టిందల్లా బంగారము అన్నట్లుగా ఉంటుంది. కాబట్టి కన్యా రాశి వారు రాహుదోషం నుంచి, కుజదోషం నుంచి, శని దోషం నుంచి పరిహారం పొందడానికి చక్కగా ఈ మాలని వరప్రసాదం కింద పొందాలని చెప్పి మనవి చేస్తున్నాం. దీని పేరు కరాంగూళిక మాల అంటారమ్మా. శుభమస్తు.
ధన్యవాదాలు గురువుగారు. చూశారు కదండి, గురువుగారు చెప్పినట్టు మీరు ఆ దైవిక వస్తువుని పొందాలి అనుకుంటే గనక స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీరు ఆ వస్తువుని పొందవచ్చు. ధన్యవాదాలు.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.